సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్కు చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఉడెం శ్రీనివాసరెడ్డి తండ్రి కీర్తిశేషులు ఉడెం నారాయణరెడ్డి ప్రథమ వర్ధంతి కార్యక్రమం గురువారం గజ్వేల్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని కీర్తిశేషులు ఉడెం నారాయణరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన Gajwel market committee vice chairman Sardar Khan మాట్లాడుతూ, కీర్తిశేషులు ఉడెం నారాయణరెడ్డి ఒక రైతుగా, ఒక క్రియాశీల కాంగ్రెస్ నాయకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకుని గత సంవత్సరం పరమపదించారని, వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ కీర్తిశేషులు నారాయణరెడ్డి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, నాయకులు ఉడెం సారికా శ్రీనివాస్ రెడ్డి, గాడిపల్లి శ్రీనివాస్, పంజాల రమేష్ గౌడ్, గజ్వేల్ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అజార్, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐత సత్యనారాయణ, గుండు లక్ష్మణ్, అజ్గర్, సుఖేందర్ రెడ్డి, చెప్యాల శేఖర్, దయ్యాల యాదగిరి, శివులు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.